నమస్తే అండి. ఈరోజు రాజస్థాన్ నుంచి తెప్పించిన మూగుళ్ళనేమో బెండకాయ ఫ్రై చేస్తున్నా. చూడండి బెండకాయ ఫ్రై ఎంత బాగుందో. నేను కొంచెం బిజీగా ఉండి నేను మీకు వీడియోలు చేయలేకపోతున్నా. బెండకాయ ఫ్రై ఇదిగోండి. ఇటుపక్క తోటకూర ఫ్రై. తోటకూర లైట్గా కొంచెం నూనె వేసేసి తోటకూర కోసేసి తిరగమూత వేసుకుని ఆవాలు జీలకర్ర ఉల్లిపాయ వేసాను. దీంట్లో కూడా ఆవాలు జీలకర్ర కొంచెం సిమ్లో వేయించుకుంటున్నారు రెండు కూరలు. చక్కగా ఈ భలే ఏగుతున్నాయి. ఇది ఊరికే నేను బెండకాయ కూర వేస్తున్నాను, ఇట్లా తోటకూర ఫ్రై చేశాను. మీతో కబుర్లు చెప్పాలనిపించి చెప్పానండి. ఈరోజు మా లంచ్లోకి తోటకూర ఫ్రై, బెండకాయ ఫ్రై, ఇది కొర్రలు, ఓట్స్, బార్లీ రొట్టెలండి. ఇట్లా ఇట్లా చేసుకున్నాను. ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి చక్కగా. ఇట్లా సాయంత్రం దాకా ఇట్లాగే ఉంటాయండి. ఏ రొట్టె తీసుకున్నా ఇట్లా. ఆరోగ్యం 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 మన చేతుల్లోనే ఉంది. అందుకని మనం హెల్తీ ఫుడ్ ఇలా చేసుకుని తిందాం.